అందరికీ నమస్కారం. శ్రీ లలితాదేవి పూర్తి కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. పూర్వం భండాసురుడు అనే ఒక భయంకరమైన రాక్షసుణ్ణి చంపడం ఎవ్వరి వల్ల కాక సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులే దేవతలందరితో కలిపి ఒక మహాయజ్ఞం చేస్తారు. దాని ఫలితమే శ్రీ లలితా త్రిపుర సుందరి. ఎంతో శక్తివంతమైన వారాహీదేవి, శ్యామలాదేవి, నకులేశ్వరి లాంటి అమ్మవార్లు ఈ లలితాదేవి సైన్యంలో ఒక భాగంగా ఒక మహాయుద్ధమే చేశారు. అయితే ఈ లలితా త్రిపుర సుందరి పూర్తి కథ తెలుసుకోవాలంటే మనం దక్షయజ్ఞంకి వెళ్ళాల్సిందే. శివుడి భార్య సతీదేవి. సతీదేవి తండ్రి దక్షుడు. ఆ దక్షుడు ఒక పెద్ద యజ్ఞం చేసి సతీదేవిని మాత్రం ఆహ్వానించడు. అయితే యజ్ఞం చేస్తుంది తండ్రే కదా, ఆహ్వానించకపోయినా పర్వాలేదు అని సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్తుంది. కానీ దక్ష యజ్ఞంలో జరిగిన అవమానం వల్ల సతీదేవి అక్కడికక్కడే తన శరీరాన్ని దహనం చేసుకుని చనిపోతుంది. దాంతో శివుడు బాధతో తీవ్రమైన వైరాగ్యంతో అన్నింటినీ వదిలేసి ఈ బ్రహ్మాండం అంచుకు వెళ్ళిపోయి అక్కడే ధ్యానంలో నిమగ్నమైపోతాడు. అలా కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోతాయి. దేవతలందరూ ఎలాగైనా శివుణ్ణి పాత పరిస్థితికి తీసుకురావాలని మన్మధుణ్ణి శివుడి ధ్యానం చెడగొట్టడానికి పంపిస్తారు. అలా మన్మధుడు వేసిన బాణం తగిలి శివుడి ధ్యానం మధ్యలోనే ఆగిపోతుంది. దాంతో శివుడు చాలా కోపంగా తన మూడవ కంటితో మన్మధుణ్ణి భస్మం చేసి బూడిదలాగా మార్చేస్తాడు. కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. శివుడి దగ్గర ఉన్న రుద్రగణాలలో ఒకడైన చిత్రకర్ముడు ఈ మన్మధుడి బూడిద నుంచి ఒక బొమ్మని తయారు చేసి శివుడి దగ్గరికి తీసుకువెళ్తాడు. ఎప్పుడైతే ఆ బొమ్మ శివుడికి చేరువగా వచ్చిందో వెంటనే ఆ బొమ్మకి ప్రాణం వచ్చి ఒక భయంకరమైన రాక్షసుడిలా మారుతుంది. ఆ రాక్షసుణ్ణి చూసి బ్రహ్మ భండాసురుడు అని పిలుస్తాడు. భండాసురుడికి తన వల్లే ప్రాణం వచ్చింది కదా అని చిత్రకర్ముడు శతరుద్రీయ మంత్రమును భండాసురుడికి ఉపదేశిస్తాడు. దాంతో భండాసురుడు ఈ శతరుద్రీయ మంత్రముతో శివుడికి కఠోరంగా తపస్సు చేయడం మొదలు పెడతాడు. అలా భండాసురుడికి శివుడి నుంచి ఒక వరం వస్తుంది. ఎవరితో అయినా భండాసురుడు యుద్ధం చేస్తే అవతల వారి శక్తిలో సగం భండాసురుడికి వస్తుంది. ఈ వరంతో భండాసురుడు అత్యంత శక్తివంతంగా మారుతాడు. అయితే మన్మధుడి బూడిద నుంచి భండాసురుడు ఒక్కడే జన్మించలేదు. విశక్రుడు, విషంగుడు అనే మరో ఇద్దరు రాక్షసులు కూడా పుడతారు.
వీరిద్దరే కాకుండా వీరికి మూడు వందల మంది సైన్యం కూడా పుడుతుంది. అలా ఈ రాక్షసులందరూ కలిసి శూన్యక పట్టణం అనే ఒక నగరాన్ని సృష్టించుకుంటారు. ఒకసారి భండాసురుడికి ఒక తెలివైన విచిత్రమైన ఆలోచన వస్తుంది. వెంటనే విశక్రుణ్ణి విషంగుణ్ణి పిలిచి అనువంత చిన్నగా మారి విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ శరీరంలోకి వెళ్ళి వారి గర్భసంచులను తీసివేయమని చెప్తాడు. ఇంకా అప్పటి నుంచి విశ్వంలో ఉన్న ప్రాణులందరికీ కూడా పిల్లలు పుట్టడం మానేస్తారు. అప్పటికే ఉన్న జీవులు వృద్ధులై చనిపోతూ ఉంటారు. దాంతో రాక్షసుల సంఖ్య పెరుగుతూ ఉంటుంది, మిగిలిన జీవుల సంఖ్య తగ్గుతూ ఉంటుంది. ఇదంతా గమనిస్తున్న బ్రహ్మ తన సృష్టికి ఆటంకం అవుతుందని వెంటనే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి దీనికి పరిష్కారం చెప్పమంటాడు. తన దివ్య దృష్టితో చూసిన విష్ణుమూర్తి భండాసురుడి సైన్యాన్ని చంపడం మన వల్ల కాదు, అది కేవలం ఆదిపరాశక్తి మాత్రమే చేయగలుగుతుంది. కానీ ఆదిపరాశక్తి రూపమైన సతీదేవి చనిపోవడంతో అమ్మవారు ఈ అనంత విశ్వంలో కలిసిపోయి గాఢ నిద్రలో నిమగ్నమైపోయింది. మరి అలాంటప్పుడు అమ్మవారి ఒక రూపమంటూ లేకపోతే ఈ భండాసురుణ్ణి సంహరించేది ఎవరు? కాబట్టి మనమందరం కలిసి ఆ పరమశివుణ్ణి దగ్గరికి వెళ్ళాలి అని దేవతలందరూ కలిసి శివుడి దగ్గరికి వెళ్ళి పరిష్కారాన్ని అడుగుతారు. సమస్య తీవ్రత్వాన్ని అర్థం చేసుకున్న శివుడు వెంటనే వాయుదేవుణ్ణి పిలిచి సప్త సముద్రాలలో ఒకదాని మీద బలంగా గాలిని వీచమంటాడు. దాంతో ఆ సముద్రంలో ఉన్న నీరంతా బయటకు వెళ్ళిపోయి ఒక పెద్ద గొయ్యలాగా మారుతుంది. ఆ గొయ్యలో శివుడు తనలో దాగి ఉన్న చిదాగ్నిని రగిలించి ఒక యజ్ఞజ్వాలని సృష్టిస్తారు. తరువాత దేవతలందరూ కలిసి ఐదు రకాల సృష్టిని ఆ జ్వాలల్లో వేస్తారు. వీటితో పాటే పంచమహాభూతాలను కూడా వేయమంటారు. ఈ పంచమహాభూతాలను కలిపి ఈ మహాయజ్ఞం జరిపిస్తారు. ఈ యజ్ఞం ఆఖరిలో దేవతలందరూ కలిసి ఆ యజ్ఞగుండంలోకి దూకేస్తారు. దాంతో వీరందరి త్యాగాన్ని అర్థం చేసుకొని నిద్రిస్తున్న ఆదిపరాశక్తి ఒక్కసారిగా ఒక దివ్యమైన రూపంతో మేల్కొంటుంది. ఆ మహాయజ్ఞం నుంచి బయటకు వచ్చిన రూపమే శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి. ఆ జ్వాల నుంచి ఉద్భవించి కోటి సూర్యుల ప్రకాశంతో వెలిగిపోతున్న అమ్మవారిని చూడడానికి దేవతలందరూ ఎగబడతారు. వెంటనే బ్రహ్మ విశ్వకర్మని పిలిచి అమరావతిని మించిన నగరాన్ని సృష్టించమంటాడు. దాంతో విశ్వకర్మ ఒక మహోత్తరమైన నగరాన్ని సృష్టించి చింతామణి పొదిగిన సింహాసనాన్ని ఒకటి తయారు చేస్తాడు. ఆ సింహాసనం మీద ఎవరు కూర్చున్నా ముల్లోకాలని పాలించే అంత శక్తి వస్తుంది. కాకపోతే వివాహం కాని వారికి ఆ సింహాసనంలో కూర్చునే అర్హత ఉండదు.
దాంతో దేవతలందరూ కలిసి లలితా త్రిపుర సుందరీదేవికి వివాహం చేయాలని నిర్ణయించుకుంటారు. కానీ ఆ ఆదిపరాశక్తిని వివాహం చేసుకోవాలంటే కేవలం శివుడి వల్ల మాత్రమే అవుతుంది. దాంతో వైరాగ్యంలో ఉన్న శివుడి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడగా శివుడు మదన కామేశ్వరుడు అనే ఒక రూపంలో అవతరిస్తాడు. అలా మదన కామేశ్వరుడికి లలితాదేవికి వివాహం జరుగుతుంది. అందుకే లలితాదేవిని కామేశ్వరీదేవి అని కూడా పిలుస్తారు. ఈ వివాహం జరిగిన వెంటనే లలితా త్రిపుర సుందరి ఆ సింహాసనంలో కూర్చొని దగదగా వెలిగిపోతూ ఉంటుంది. దేవతలందరూ భండాసురుడు గురించి చెప్పి వారిని రక్షించమని కోరుతారు. దాంతో లలితాదేవి భండాసురుణ్ణి వధిస్తాను అని అభయమిచ్చి తనలో నుంచి కొంతమంది దేవతలను పుట్టిస్తుంది. లలితాదేవి అంకుశం నుంచి సంపత్కరీదేవి ఉద్భవిస్తుంది. పాశం నుంచి అశ్వారూఢాదేవి, హృదయం నుంచి బాలా త్రిపుర సుందరీదేవి, బుద్ధి నుంచి శ్యామలాదేవి, అలాగే ప్రజ్ఞ నుంచి వారాహిదేవి ఉద్భవిస్తుంది. దీంతో పాటు అమ్మవారు కోపంగా చేసిన హోంకారం నుంచి ఆరు కోట్ల యోగినులు, మరో ఆరు కోట్ల భైరవీలు ఉద్భవిస్తారు. సంపత్కరీదేవి రణకోలాహలం అనే ఒక ఏనుగును అధిరోహించి ఉంటారు. అశ్వారదేవి అపరాజిత అనే ఒక అశ్వాన్ని అధిరోహించి ఉంటారు. అలాగే శ్యామలాదేవి గేయి చక్ర రథాన్ని అధిరోహించి ఉంటారు. వారాహిదేవి కిరిచక్ర రథాన్ని అధిరోహించి ఉంటారు. లలితాదేవికి మంత్రిగా శ్యామలాదేవి, సర్వ సైన్యాధ్యక్షురాలుగా వారాహిదేవి ఉంటారు. ఈ అనంతమైన శక్తి సేనతో కూడి లలిత అమ్మవారు శ్రీచక్ర రథాన్ని అధిరోహించి యుద్ధభూమికి చేరుతారు. ఇంత మహోత్తరమైన శక్తి సేనను చూసి కూడా భండాసురుడు చాలా తక్కువ అంచనా వేస్తాడు. యుద్ధం మొదలవుతుంది. మొట్టమొదట ధర్మాదుడు అనే రాక్షసుణ్ణి పిలిచి భండాసురుడు అతనికి పదివేల సైన్యాన్ని ఇచ్చి యుద్ధానికి పంపిస్తాడు. మొదటి రోజు యుద్ధంలో రాక్షసులు ఒంటెల మీద, కుక్కల మీద, గాడిదల మీద, ప్రేతాల మీద ఎక్కి వస్తారు. అలా శక్తిసేనకు రాక్షస సైన్యానికి యుద్ధం మొదలవుతుంది. ధర్మాదుడు లలితా అమ్మవారి మీదకు యుద్ధానికి వచ్చేసరికి సంపత్కరీదేవి తన గజబలంతో వాడిని ఎదిరించి యుద్ధం చేసి సంహరించేస్తుంది. దాంతో భండాసురుడు కురుండు అనే ఒక రాక్షసుణ్ణి పిలిచి వాడికి ఇరవై వేల సైన్యాన్ని ఇచ్చి పంపిస్తాడు. అప్పుడు ఆశ్వారుదేవి తన అశ్వదళంతో వచ్చి ఇరవై వేల సైన్యాన్ని మట్టుబెట్టి అక్కడికక్కడే సంహరిస్తుంది. ఇక భండాసురుడు సర్పిణి అనే ఒక మాయాశక్తిని సృష్టిస్తాడు. దాంతో లక్షలాది సర్పాలు పుట్టి ఈ శక్తిసేన మీద దాడి చేయడం మొదలు పెడతాయి. అప్పుడు లలితాదేవి దవడల నుంచి పుట్టిన నకులేశ్వరీదేవి ఆ సర్పిణి మాయను ఎదుర్కొని లక్షలాది మంగు సృష్టిస్తుంది. ఈ మంగూసులన్నీ వెళ్ళి ఆ పాములన్నింటినీ చంపేస్తాయి. వెంటనే నకులేశ్వరీదేవి గరుడాస్త్రాన్ని ప్రయోగించి ఆ మాయాశక్తిని నాశనం చేస్తుంది. అలాగే అమ్మవారు పట్టిసం అనే ఆయుధంతో ఆ సైన్యాధిపతులందరినీ చంపేస్తారు. అప్పుడు భండాసురుడు వరాహకుడు అనే ఒక పెద్ద రాక్షసుణ్ణి అలాగే తన దగ్గర ఉన్న ఏడుగురు సైన్యాధిపతులను పంపిస్తాడు. ఈ ఏడుగురు సైన్యాధిపతులకు సూర్యుడి దగ్గర నుంచి ఒక వరం ఉంటుంది. మీరు ఎవరి వైపు చూస్తే వారు ఇంకా కదలలేక అలాగే ఉండిపోతారు. ఈ శక్తితో ఈ సైన్యాధిపతులు యుద్ధభూమిలోకి వచ్చి శక్తిసేన వైపు చూడగానే కోట్లాది మంది యోగినులు, భైరవిలు అక్కడే స్తంభించిపోతారు. వెంటనే ఈ సైన్యాధిపతులతో వచ్చిన రాక్షస సైన్యం శక్తిసేన పైన దాడి చేయడం మొదలు పెడతారు. ఈ విషయం తెలుసుకున్న వారాహీదేవి తన అంగరక్షకురాలైన తిరస్కరీదేవిని పంపిస్తారు. ఆ అమ్మవారు అందము అనే అస్త్రాన్ని ప్రయోగించి ఈ సైన్యాధిపతులు కళ్ళు కమ్మేలాగా చేస్తుంది. వెంటనే తేరుకున్న శక్తిసేన ఈ రాక్షసుల మీద విజృంభించి అందరినీ చంపేయడం మొదలు పెడతారు. అప్పుడు భండాసురుడు మహారోగ భయంకర అనే అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. దానికి అమ్మవారు నామాస్త్రాన్ని ప్రయోగిస్తారు. ఇంకా ఉపేక్షించలేక లలితాదేవి పాశుపతాస్త్రాన్ని ప్రయోగించి రాక్షస సైన్యాన్ని మొత్తాన్ని ఒకేసారి నాశనం చేస్తుంది. వెంటనే నారాయణాస్త్రాన్ని ప్రయోగించి సైన్యం నాయకులందరినీ చంపేస్తుంది. ఇంకా కేవలం భండాసురుడు మాత్రమే మిగిలి ఉంటాడు. అప్పుడు లలితాదేవి మహాకామేశ్వరాస్త్రాన్ని ప్రయోగించి భండాసురుణ్ణి కూడా చంపేస్తుంది. ఇలా నాలుగు రోజుల పాటు ఒక మహా సంగ్రామం జరిగి ఆఖరిగా లలితాదేవి విజయ కేతనాన్ని ఎగరవేస్తుంది. చూశారు కదండి, ఈరోజు మనం లలితాదేవి పూర్తి కథను తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.